హాయ్ అండి, welcome to our channel story telling by Poorna. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ కాంచన. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. ఆగస్టు నెల శ్రావణ మాసం సాయంత్రం 5 గంటలవుతోంది. చిన్నగా వర్షం పడుతున్న శబ్దానికి మెలకువ వచ్చింది కాంచనకి. కిటికీ పక్కనే ఈజీ చైర్లో కూర్చుని పుస్తకం చదవటం అలవాటు. అలాగే కాస్త కునుకు పట్టినట్టుంది. లేచి కిటికీ నుండి బయటకు చూసింది. కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు నలుగురు చక్కగా పట్టుచీరలు కట్టుకొని అందరి ఇళ్ళకి పేరెంటానికి కాబోలు పిలుస్తున్నారు. తనింటికి ఎవ్వరు రారు. తనకి పిల్లలు లేరు. అందుకే గొడ్రాలు అనే ముద్ర పడిపోయింది. దానికి తోడు మరో బిరుదు వచ్చి చేరింది. కొద్ది నెలల క్రితమే తన భర్త చనిపోయాడు కాబట్టి విధవరాలు అనే మరో ముద్ర. వాళ్ళ దృష్టిలో తన మొహం దరిద్రపు మొహం. తన మొహం చూస్తేనే పంచమహాపాతకాలు చుట్టుకుంటాయట. అందుకే తన ఇంటికి ఎవ్వరు రారు. ఏ పేరంటానికి తనని పిలవరు. చిన్నగా నిట్టూర్చింది కాంచన. ఆ ఆడపిల్లల్లాగానే తాను ఆ వయసులో ముద్దుగా ఉండేది. కాంచన మనసు గతం వైపు పరిగెత్తింది. కాంచన తల్లిదండ్రులకి మొదట ఆడపిల్ల. కాంచన పుట్టగానే మహాలక్ష్మిలా భావించి ముద్దుగా చూసుకునేవారు. కనుముక్కు తీరు ఆనాటి సినీ అందాల నటి కాంచనలా ఉందని తనకి ఆమె పేరు పెట్టారుట. కాంచన తర్వాత మగపిల్లవాడు, తర్వాత మరో ఆడపిల్ల వెంట వెంటనే పుట్టడంతో 10 ఏళ్లకే వారి సంరక్షణా భారం కాంచనపై పడింది. వారి జీవితం మొత్తం భారం తనపైనే పడుతుందని తెలియని కాంచన వాళ్ళ ఆలనా పాలన సంతోషంగా చేసేది. కాంచనకి 18వ ఏట ఇంటర్ చదువుతుండగానే వాళ్ళ నాన్నగారు హఠాత్తుగా కన్నుమూయడంతో దిక్కుతోచని స్థితిలో చదువు ఆపేసి నాన్నగారి ఫ్రెండ్ సాయంతో ఆ ఊళ్ళోనే ఉన్న ఓ సోప్ ఫ్యాక్టరీలో పనికి కుదురుకుంది కాంచన పని. అక్కడ పనిచేసే కార్మికులు జీతభత్యాలు చూడడం, ఇంకా వచ్చిన సరుకు చూసుకోవడం, బిల్లులు తయారు చేయడం, ఇంకా ఏవో చిన్న చిన్న పనులు. అలా ఒక 5-6 ఏళ్లు గడిచాయి. కాంచనకు 24 ఏళ్ళు వచ్చాయి. అందరి ఆడపిల్లల లాగానే రాబోయే భర్త గురించి ఎన్నో కలలు. తను ఈడు వారందరికీ పెళ్ళిళ్ళు అయిపోతుంటే సిగ్గు విడిచి అమ్మా నాకు పెళ్లి చేయమని ఎలా అడుగుతుంది? నిస్సహాయంగా చూస్తూ ఉండడం తప్ప. ఒకరోజు కాంచన వాళ్ళమ్మ తొందరగా ఆఫీసు నుంచి రమ్మని పెళ్లివారు వస్తారని అనడంతో పర్వాలేదు, మా అమ్మ నా గురించి ఆలోచిస్తోంది అని ఆనందపడింది. ఆ సంతోషం ఎంతోసేపు నిలవలేదు. ఇంటికి రాగానే చక్కగా అలంకరించుకున్న 3 ఏళ్లు చిన్నదైన తన చెల్లిని చూసే వరకు అమ్మ వైపు చూసింది. ఆమె మౌనం చూసి అర్థం చేసుకుంది, తను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి అని. ఎవరితోనూ గొడవపడే మనస్తత్వం కాదు కాంచనది. లోన్ తీసుకుని చెల్లెలి పెళ్లి జరిపించింది. తమ్ముడు ఎంటెక్ చదువుతుండగా ప్రేమలో పడ్డాడు ఓ ధనవంతుల పిల్లతో.
ఆ పిల్ల ఒక్కతే కూతురు కాబట్టి వాళ్ళు ఇల్లరికం పిలవగానే గెంతుకుంటూ వెళ్ళిపోయాడు. ఇక్కడుంటే ఏముంది? తల్లి ఏడుపు మోహం, అక్క దీన పరిస్థితి, తల్లి కూతురు మిగిలారు. ఓ రోజు తల్లి కూడా మృత్యువు చెంత చేరింది. చనిపోయే ముందు, తల్లి నన్ను క్షమించమ్మా, నీ బ్రతుకుకే ఓ నీడ కల్పించలేకపోయాను అని క్షమాగుణం పుష్కలంగా ఉన్న కాంచన తల్లిని క్షమించేసింది. ఇప్పుడు కాంచనది ఒంటరి జీవితం. చుట్టుపక్కల వాళ్ళు తనని పట్టించుకోకపోయినా వాళ్లకు ఏదైనా సాయం కావలసి వస్తే తానే ముందుండేది. ఫ్యాక్టరీలో సరుకులు ఇవ్వటానికి ఒక అతను వస్తూ ఉండేవాడు. ఎక్కువ మాట్లాడేవాడు కాదు. తన పని తాను చూసుకునేవాడు. కంపెనీ ప్రొప్రైటరు ఆ మనిషి మంచివాడులాగానే ఉన్నాడు అనుకుని కాంచనను అడిగాడు. తన శ్రేయస్సు కోరే మనిషి, తండ్రిలాంటి ఆయన చెబుతుంటే కాదనలేకపోయింది. అలా కాంచనకు పెళ్ళయింది. భర్త ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. తను ఏదైనా అడిగితే ఆ ప్రశ్నకు జవాబు ఇచ్చి ఊరుకునేవాడు. ఎప్పుడూ మబ్బుగా, సోమరిగా, టీవీలో న్యూస్ చూడడం, లేకుంటే పడుకుని ఉండటం. ఏదైనా మాట్లాడండి అని కాంచన అడిగితే ఏం మాట్లాడను అని ఎదురు ప్రశ్న వేసేవాడు. కొన్ని రోజులకు ఉద్యోగం కూడా వదిలేశాడు. చెడు అలవాట్లు ఏమీ లేవు, కానీ బద్ధకం అనేదే అతని వ్యసనం. కాంచనకు కొత్తగా పెళ్ళైనట్టు లేదు. దీనికన్నా ఒంటరి బ్రతుకే నయమనిపించేది. ఒకరోజు రాత్రి తమ కాంపౌండ్లోని ఓ ఇంట్లో అత్త కోడలిని తను అడిగిన కట్నం డబ్బు తీసుకురాలేదని కుంభవృష్టిగా వర్షం కురుస్తున్నా బయటకు గెంటేసింది. ఆ అమ్మాయి ఆంటీ ఆంటీ అంటూ అర్ధరాత్రి తలుపులు బాదితే కాంచన తన ఇంట్లో చోటిచ్చింది. ఇంకా నయం, ఇలాంటి అత్తగారు తనకు దొరకలేదు. మరుసటి రోజు ఆ అమ్మాయి వాళ్ళింటికి వెళ్ళి సబ్ ఇన్స్పెక్టర్ తన ఫ్రెండ్ అని, ఇలా కోడల్ని హింసిస్తే వరకట్నం హింస క్రింద జైల్లో తోయిస్తానని వార్నింగ్ ఇవ్వడంతో వాళ్ళు ఇంకెప్పుడు ఇలాంటి పని చేయం అని కాళ్ళ మీద పడ్డారు. అలా ఆ సమస్య తొలగిపోయింది. కాంచనకు పిల్లలంటే ఇష్టం. కానీ పెళ్లినాటికే 35 సంవత్సరాలు దాటడంతో పిల్లలు పుట్టే అవకాశం తక్కువ. అయినా ఓసారి టెస్ట్ చేయించుకుంది. తనలో ఏ లోపం లేదని, ఒకసారి మీ భర్తను తీసుకుని వస్తే టెస్ట్ చేసి తగిన మందులు వాడితే సరిపోతుంది అన్నారు. కానీ భర్త ఈ విషయంలో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపలేదు. ఈ వయస్సులో పిల్లల్ని కనిపెంచే ఓపిక లేదు. వాళ్ళు ఆరోగ్య సమస్యలు, చదువులు, ఉద్యోగాలు అన్నీ తలనొప్పి అని తప్పించుకున్నాడు. నా కర్మ ఇంతే అని సరిపెట్టుకుంది కాంచన. అలా గొడ్రాలు పేరు స్థిరపడిపోయింది. ఒకరోజు రాత్రి ఎందుకో గుండెల్లో నొప్పి అన్నాడు. అంబులెన్స్ వచ్చేటప్పటికే ప్రాణాలు వదిలాడు. అలా విధవరాలు కూడా అయింది. కొద్ది రోజులకు కాంచన తేరుకుంది.
తల్లి, తోబుట్టువులే తనను కరేపాకులా వాడుకుని వదిలేశారు. ఇక భర్త సరే సరి, వీళ్ళ గురించి బాధపడడం అనవసరం, కొత్త జీవితం గడపాలి అని నిశ్చయించుకుని తనకు తానే ధైర్యం తెచ్చుకుంది. రోజూ 10ంటికి స్కూటీ తీసుకుని నిదానంగా డ్రైవ్ చేసుకుంటూ వెడుతుంది. దారిలో ఎదురయ్యే వృద్ధుల్లో చిన్నపిల్లలు కనబడితే వాళ్లకు కావలసిన సాయం చేస్తుంది. ఓ రోజు ఎర్రటి ఎండలో చెప్పులు లేకుండా ఒక 10 ఏళ్ల పాప నడిచి వస్తుంటే ఆ పాపను తన బండిపై ఎక్కించుకుని చెప్పుల షాపులో ఓ 2 జతల చెప్పులు కొని పాపను వాళ్ళ ఇంటి దగ్గర దింపింది. ఆ రోజు ఎందుకో మనసుకు హాయిగా అనిపించింది. వాళ్ళమ్మ కృతజ్ఞతతో చూసిన చూపు, కొత్త చెప్పులు వేసుకుని ఆ పాప కళ్ళల్లో సంబరం చూస్తే జీవితం ధన్యమనిపించింది. తన కోసం ఒక కొత్త చీర కొనుక్కున్నప్పుడు కూడా ఇంత సంతోషం అనిపించలేదు. ఒకరికి సాయం చేస్తే మనసు ఇంత హాయిగా ఉంటుందని ఇప్పుడే తెలిసింది. ఇక అప్పటి నుండి తన జీవితాన్ని పరులకు ఉపయోగించేందుకే నిశ్చయించుకుంది కాంచన. ఇంకో రోజు నడుచుకుంటూ వస్తుంటే సడన్గా వర్షం మొదలైతే పక్కనే ఉన్న ఓ ఇంటి ముందు అరుగు మీద నిలబడింది. ఆ ఇంట్లో నుంచి ఒక 20 ఏళ్ల అమ్మాయి బయటకు వచ్చి లోపలికి పిలిచి వేడిగా కాఫీ ఇచ్చింది. ఉన్నది ఒకటే రూమ్. భర్త కాబోలు కింద పరుపు మీద విపరీతమైన జ్వరంతో పడి ఉన్నాడు. అతనిది ఏదో చిన్న ఉద్యోగమట. వైద్యం చేయించడానికి డబ్బు లేదుట. తను డిగ్రీ చదివింది కానీ ఇంకా ఏ ఉద్యోగం రాలేదని చెప్పింది. అతనికి వైద్యం చేయించింది. తనకు 20 ఏళ్లుగా చేస్తున్న ఉద్యోగం బోర్ కొట్టేసింది. జాబ్ అవసరమైన ఆ అమ్మాయికి ఇప్పిస్తే బావుంటుందని ప్రొప్రైటర్తో మాట్లాడి తన జాబ్ ఆ అమ్మాయికి వచ్చేలా చేసింది. భార్యాభర్తలిద్దరూ కాళ్ళ మీద పడిపోయారు. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేమంటూ నమస్కరించారు. ఇంకో రోజు రోడ్డులో ఎండకు కాబోలు ఒక పెద్ద ఆయన కళ్ళు తిరిగి పడిపోతుంటే ఆయనను పక్కనే ఉన్న షాప్లో కూర్చోపెట్టి చల్లటి జ్యూస్ ఇప్పించడంతో ఆయన తేరుకున్నారు. మాటల్లో ఆయన పేరు రఘురామయ్య అని, తను ఒక అనాథాశ్రమం నడుపుతున్నానని, ఒకసారి చూడడానికి రమ్మని ఆయన కోరడంతో సరే బాబాయి గారు తప్పక వస్తానని అడ్రస్ తీసుకుంది. ఒకరోజు ఆశ్రమంలోని పిల్లలకు చాక్లెట్స్, బిస్కెట్లు, పళ్ళు అన్నీ తీసుకుని వెళ్ళింది కాంచన. ఆశ్రమం పచ్చని చల్లటి చెట్ల మధ్య ప్రశాంతంగా వాతావరణంలో కట్టబడింది. ఎంట్రన్స్లోని అమ్మవారి ఆలయం, ఓ 50 అడుగుల దారి, అటూ ఇటూ చెట్లు, ఓ వైపుగా పిల్లలకు పార్కు, అందులో జారుడు బండ, ఊయల లాంటివి అమర్చి ఉన్నాయి. మరోవైపు పిల్లలకు ఒక పెద్ద హాలు, అందులో వరుసగా మంచాలు వేసి పక్కనే వాళ్ళ వస్తువులు పెట్టుకోవడానికి వీలుగా ఓ మంచానికి ఒక కబోర్డు, పక్కనే స్టడీ రూము. అంత ఆహ్లాదంగా మనసుకు హాయిగా ఉంది.
ఆఫీస్ రూమ్లో ఉన్న పెద్ద ఆయన రఘురామయ్య గారిని కలుసుకుంది కాంచన. ఆయన దగ్గర ఉండి అన్నీ చూపించారు. అన్ని పనులు ఒక్కరే చేసుకోవడం కష్టంగా ఉందని, ఎవరైనా నమ్మకమైన మనిషి కోసం చూస్తున్నానని అనడంతో, బాబాయ్ గారు మీకు అభ్యంతరం లేకపోతే నేను వస్తాను, నాకు జీతం కూడా అవసరం లేదు, 2 పూటల భోజనం పెడితే చాలు అనడంతో ఆయన ఆనందంగా ఒప్పుకున్నారు. మరుసటి రోజే తన పుస్తకాలు, బట్టలు మాత్రం తీసుకుని ఆశ్రమానికి వచ్చేసింది. రఘురామయ్య గారు ఆమె కోసం సపరేటుగా ఓ గది రెడీ చేసి అందులో ఒక మంచం, కుర్చీ, టేబులు అరేంజ్ చేశారు. గాలి వెలుతురు ధారాళంగా వచ్చే ఆ గది కాంచనకు ఎంతగానో నచ్చింది. దాదాపు 30 మంది దాకా పిల్లలున్నారు. 4 ఏళ్ల నుంచి 15 ఏళ్ళు దాకా మగ ఆడ కలిసి. రఘురామయ్య గారు పిల్లలందరినీ పిలిపించి, పిల్లలు మీకు కొత్త అమ్మ వచ్చిందర్రా, మీకేం కావాలన్నా అమ్మని అడగండి సరేనా అనడంతో పిల్లలంతా సంతోషంగా ఒక్కసారిగా అమ్మా అంటూ చేరడంతో కాంచనకు ఆ పిలుపు వినగానే సంతోషంతో ఆమె హృదయం మైమరిచిపోయింది. ఆమె ఆనందం ఆకాశపుటంచులు తాకింది. అందర్నీ దగ్గరకు తీసుకుంది. అందరి పేర్లు అడిగి తెలుసుకుంది. ముద్దులు పెట్టింది. మీకేం కావాలన్నా నన్ను అడగండిరా అంటూ హామీ ఇవ్వటంతో ఓ 4 ఏళ్ల కీర్తి, మరే రాత్రిపూట మాకు కథలు చెప్తావా అమ్మా అని అడగటంతో, ఓ తప్పకుండా కీర్తి కన్నా అని అనడంతో పిల్లలు సంతోషం చెప్పలేనిది కాదు. మరుసటి రోజు నుండే కాంచన దినచర్య ప్రారంభమైంది. 6ంటికి నిద్రలేస్తే ఓ గంట సేపు పార్కులో వాక్ చేసి, కాఫీ తాగి, స్నానం చేసి రెడీ అయ్యేలోపు పిల్లలంతా లేస్తారు. వాళ్ళు స్నానం చేసి రెడీ అవుతుండగా టిఫిన్ సిద్ధం అవుతుంది. మరి చిన్నపిల్లలకు కాంచన తినిపిస్తుంది. అంతా 8ంటికి తయారై పక్కనే ఉన్న స్కూల్కి వెళ్తారు. అప్పుడు కాంచన ప్రాంగణంలోనే ఉన్న ఆలయానికి వెళ్ళి అక్కడే ఓ గంట లలితా సహస్రనామం మరికొన్ని శ్లోకాలు చదువుతూ గడుపుతుంది. అక్కడి పూజారితో ఆధ్యాత్మిక విషయాలు చర్చిస్తుంది. పూజారి గారన్నారు, చూడమ్మా కాంచన, పరోపకారం, అనాథలకు నిస్వార్థంగా ప్రతిఫలం లేకుండా సేవ చెయ్యడం, నీవు చాలా పుణ్యం చేసుకున్నావమ్మా. నీకే కనుక పిల్లలుండి ఉంటే నీ కుటుంబం గురించి తప్ప నీవు ఇతరుల గురించి ఆలోచించేదానివే కాదు కదా. దేవుడు నీకు మంచి అవకాశం ఇచ్చాడు. ఎవరైనా సరే దైవ సంకల్పానికి తలవంచాల్సిందే కదా. ఈ అరుదైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో తల్లి అని ధైర్యం చెప్పేవారు. రోజు అమ్మవారి మొహానికి పసుపు రాసి ఎక్కువ పూలతో చక్కగా అలంకరిస్తారు ఆయన. కాంచనకు అమ్మవారిని చూస్తుంటే అలానే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. తరువాత తన గదికి వచ్చి తన బట్టలు ఉతికి ఆరేసుకుని వంటింట్లో కూరలు ఏం చేస్తున్నాడో కనుక్కొని ఏదో ఒక పుస్తకం చదువుతూ కాలం గడుపుతుంది.
12:30కి పిల్లలంతా భోజనానికి వస్తారు. భోజనం చేసి 1:30కు మళ్ళీ స్కూల్కి వెళ్తారు. వాళ్ళు వెళ్ళిపోయాక తను భోజనం చేసి గదికి వచ్చి ఒక గంట రెస్ట్ తీసుకుని కాసేపు రఘురామయ్య గారి దగ్గర కూర్చుని ఆశ్రమంకు కావలసిన సామాగ్రి లిస్టు రాయించుకుని ఆ సామాన్లు తీసుకుని రావడానికి బజారుకెళ్ళి రావడం, 4:30కి పిల్లలు వస్తే వారికి పాలు పళ్ళు ఇస్తే అవి తిని వాళ్ళు ఒక గంట సేపు పార్కులో ఆడుకుంటూ ఉంటే వారిని కనిపెట్టుకుని ఉండటం, 6:30కి వాళ్ళ హోంవర్కులు వాళ్ళ సందేహాలు నివృత్తి చేయడం, 7:30 8 గంటల మధ్యలో డిన్నర్ ముగించి పిల్లలకి కథలు చెప్తూ నిద్రపుచ్చుతుంది. 9ంటికి వాళ్ళు పడుకున్న తర్వాత తన రూమ్కి వచ్చి పుస్తకం చదువుతూ ఎప్పటికో నిద్రలోకి జారుకోవటం. ఇలా ప్రశాంతంగా జీవితాన్ని ఎంజాయ్ చేస్తోంది కాంచన. పిల్లలందరూ బాగా మాలిమి అయ్యారు కాంచనకు. పరీక్షలై పిల్లలకు సెలవులు ఇచ్చారు. పాపం అందరూ అనాథలే, ఎక్కడికి వెళ్తారు? అందులోనూ విపరీతమైన ఎండలు. అందుకే తానే బజారుకెళ్ళి క్యారం బోర్డు, చైనీసు, చక్కరు, వైకుంఠపాళి, గవ్వలు అన్నీ కొనుక్కుని వచ్చింది పిల్లల కోసం. మధ్యాహ్నం ఎండలో వెళ్లకుండా నీడ పట్టున ఆడుకోవడానికి అందరూ ఆ ఆటల్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మే నెల రెండో ఆదివారం శనివారం రాత్రి చాలాసేపు ఓ నవల చదువుతూ లేటుగా నిద్రపోయింది కాంచన. ప్రొద్దునే 8ంటికి తలుపులు బాదుతూ అమ్మా అని పిల్లలు పిలుపుకు మెలకువ వచ్చింది. ఇద్దరు 9th చదివే పిల్లలు అమ్మా ఓ అరగంటలో రెడీ అయ్యి మీటింగ్ హాల్కి వచ్చేయండి అని చెప్పి వెళ్ళారు. ఏమిటింత అర్జెంటుగా అనుకుంటూ తొందరగా తయారై వెళ్ళింది. చిన్నపిల్లలంతా కింద చాపల మీద కూర్చున్నారు. పెద్ద పిల్లలిద్దరూ టేబుల్ మీద కేక్ పెట్టి దాని చుట్టూ గులాబీలు అరేంజ్ చేస్తుంటే మరో ఇద్దరు వెనకాల గోడకి బ్యానర్ తగిలిస్తున్నారు. ఆ బ్యానర్ మీద హ్యాపీ మదర్స్ డే అని హెడ్డింగ్, కింద నవ్వుతున్న కాంచన ఫోటో, కింద మా ప్రియమైన అమ్మకు మదర్స్ డే శుభాకాంక్షలు. అవి అన్నీ చూసి సంభ్రమాశ్చర్యాలతో అలా నిలబడిపోయింది కాంచన. రఘురామయ్య గారు కాంచనను చూసి, రామ్మా, పిల్లలు ఏదో ముచ్చట పడుతున్నారు, కేక్ కట్ చేద్దువు గాని రామ్మా అని పిలిచారు. కాంచన మొహమాటంగా అలానే నిలిచిపోతే పిల్లలంతా అమ్మా రామ్మా, హ్యాపీ మదర్స్ డే అంటూ ఆమెకు రెండు చేతులు లాగుతూ కేక్ దగ్గరకు తీసుకెళ్లారు. ఫస్ట్ టైం కేక్ కట్ చేయడం కాంచనకు. వణుకుతున్న చేతులతో కేక్ కట్ చేసి పిల్లలందరికీ తనే నోట్లో పెట్టింది. అందరూ ఆనందంగా కాంచనకు ముద్దులు పెట్టారు. కాంచన అందరికీ ఐస్ క్రీం తెప్పించి ఇచ్చింది. అందరూ ఆనందంగా తిన్నారు, ఆడారు, పాడారు. కాంచన మొహం సంతోషంతో మురిసిపోయింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.